Hi, good evening, welcome to Success Mantra two one four. ఏంటి సాయంత్రం పూట ఇంటి బయట చూపిస్తున్నారు అనుకుంటున్నారా? రైట్, ఏం లేదండి, ఈరోజైతే మా ఇంట్లో ఒక కార్యక్రమం అయితే ఉంది. మా ఇంట్లో జరిగిన ప్రతి విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఆ కార్యక్రమం ఏంటో చూద్దాం పదండి. ఈరోజైతే మా పాప బర్త్డే. బర్త్డే సందర్భంగా అందరూ ఫ్రెండ్స్ సమక్షంలో కేక్ కట్ చేస్తుంది. ఫ్రెండ్స్ అందరు అక్కడే ఉన్నారు. ఫ్రెండ్స్ అందరు ఒకసారి ఓ వేసుకోవాలి. ఏమన్నారు? Right right.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you, Sahasra. Happy birthday to you. May God bless to you. May God bless to you.
Happy birthday to you.
Happy birthday to Sahasra. Birthday.
Happy birthday to you. Happy birthday.
Revanth, నువ్వు బర్త్డే వేసుకున్నావా?
ఆల్రెడీ అయిపోయింది.
ఫోటోజెనిక్ ఫేస్ కాదు. ఓ, మీరు అందరు రండి, మీరు అందరు రండి. జోబులో పెట్టుకో.
అక్కడే ఉండాలి, పాలకుండా.
ఉమ్, దా. ఇటు రా.
దా. ఇక నీకు దా.
దా. నువ్వు కూడా రా.
ఫస్ట్ ఒక ఫోటో అది, తర్వాత అందరూ అందరు సెల్ఫీ తీస్తారు. ఆ, ఆగు నిరా.
ఉమ్. ఒకసారి అందరం హ్యాపీ బర్త్డే చెప్పాలి ఇప్పుడు మళ్ళీ మనం. ఉమ్.
Happy birthday Lucky.
Happy birthday అక్క.
వన్ టూ త్రీ అంటే హ్యాపీ బర్త్డే చెప్పాలి.
గట్టిగా అరవకు.
One two three.
Happy birthday to you. Happy birthday.
Revanth గుర్తు.
పట్టుకో.
రేవంత్.
ఉమ్, అట్లా అంటే ఈ డైరీలో స్టిక్కర్లు అతికేసుకుంటారు అన్నట్టు, అంతేనా?
అంటే ఏంటి?
మెమరీ ఇవన్నీ స్టిక్కర్లు.
ఒక థీమ్ ఉంటది, ఆ థీమ్ బట్టి చెప్తారు.
ఇవి స్టిక్ ఉమ్.
అమ్మే గిఫ్ట్. చూడు.
ఇటు ఇటు ఎక్కువ అయ్యారు బ్యాలెన్స్, ఇటు తక్కువ అయ్యారు. ఇటు ఒకరు రండి.
వికాస్.
ఫౌంటైన్.
నిజమేనా?
ఇద్దరే ఉండేనమ్మా సరస్వతి.
ఆ, ఇటు చూడండి, ఇటు చూడండి. బిస్కెట్ ప్యాకెట్ కదా అది, కిట్ క్యాట్ ప్యాకెట్. ఆ, కూర్చో కూర్చో, కట్ చేసి అందరికీ కేక్.
మాట్లాడమ్మా.
మిక్చర్
బాగా మర్చిపోయింది, గిఫ్ట్ మర్చిపోయింది.
మిక్చర్
రేవంత్, నువ్వు బర్త్డే వేసుకున్నావా ఈ మధ్యలో?
చేసుకున్నా, అయిపోయింది కూడా,
మమ్మల్ని పిలుస్తావా మరి? అయిపోతే
అయిపోయింది కూడా.
అయ్యో, మళ్ళీ సంవత్సరం దాకా ఆగాల నీ బర్త్డేకి మరి?
ఆల్రెడీ అక్కని పిలిచిన అక్క
స్నిగ్ధ
అక్క
అవాళ్ళ చేతులు ఆడుకుంటాయో
ఇట్లా అన్నా కొంచెం
అంటే
మర్చిపోయింది ఇక.
మళ్ళీ మిక్చర్
నువ్వు ఎక్కడో జూ పార్క్లో వేసుకుంటాను కదా బర్త్డే.
కాదు, మళ్ళీ ఇంట్లోనే నా సామాన్
అన్వేష్ ఎడ వేసుకున్నా జూ పార్క్ అయినా?
ఎస్ సార్, జూ పార్క్ లోనే చేసుకున్నారు.
కాదు, అవును సార్, జూ పార్క్ లోనే చేసుకున్నారు మమ్మీ.
అబద్ధాలు చెప్పకు.
నువ్వేందో వేసుకున్నా అన్నావు అని చెప్పి.
ఒక్కోసారి చేసుకున్నాం అంతే ఇక, ఇంకోసారి చేసుకోలే ఇక.
అవునా, సరే ఈసారి వేసుకుంటే అయితే మమ్మల్ని పిలువు మరి.
ఓకే సార్, అలా పిలిచిన అక్కనే ఆయన వాళ్ళ చేతులు ఆడుకుంటా మర్చిపోయి ఇక.
ఎట్లా ఆడుకుంటా నీ బర్త్డే మర్చిపోయారంటావు.
ఎట్లా మర్చిపోతారా ఏమో ఇక.
ఆ రోజు నువ్వు చేద్దాం.
అబ్బా, ఆ జోక్స్ వేయకు.
అందరికి ఇచ్చే ఒక్కొక్కటి.
అక్క నీకు బిస్కెట్స్.
రేవంత్కి ఇచ్చినావా కేకు? ఇయ్యలే.
రేవంత్ కేక్
రిష్కా కేక్ తింటావా? తినవా?
ఇక్కడ తింటది కానీ రేవంత్ ఏమంటాడంటే ఏ మా అక్కకి స్వీట్ అంటే ఇష్టం ఉండదు టీచర్ అంటాడు.
నాకా
ఆ, మా అమ్మ అదే అయిపోయింది ఫస్ట్.
అగో
అ- అట్లా అట్లా
ఇది
రేవంత్ నువ్వు నేను పెడుతున్నావు.
ఆ, నువ్వు మంచిగా ఉంది.
ఏ, ఆ. రేవంత్కి వెళ్తాడేమో చూద్దాం.
One
two three start. అక్కల ముందే అయిపోతుంది, అక్కల ముందే అయిపోతుంది.
నేను మెల్లగా తాగుతా.
లేదు రేవంత్ రే
ఏ రేవంత్ తాగు తాగు తాగు
ఎత్తు ఎత్తురా, బాటిల్ ఎత్తావు.
బాటిల్ ఎత్తు, బాటిల్ ఎత్తు.
తాగు, చాక్లెట్ ఇస్తా, తాగు తాగు.
ఇక ఆగు, ఆగు, దెబ్బ దెబ్బ రా.
గ్లాస్ ఎత్తు.
ఏం చేస్తాను మీరు?
చూస్తానమ్మా.
సార్ బర్త్డే గిఫ్ట్ చూస్తారా?
ఏది వాళ్ళ అన్నయ్య నాకు ఫోటో తెచ్చుకోలేదు.
అంతేనా మాట్లాడు.
అవునా, ఒకటి ఇంగ్లీష్.
ఇగో ఇంగ్లీష్లో కూడా ఉంది, never forgot
అంటే బర్త్డేకి ఏం గిఫ్ట్లు వచ్చినాయి అన్నీ చూస్తాను.
హరి పడకరా పో పోయి.
నెక్స్ట్ ఇగో అక్క ఇది ఫౌంటైన్ పెన్ ఓపెన్ చేయక, ఓపెన్ చేస్తా. వావ్, అక్క లెటర్స్ కూడా రాయొచ్చు
లెటర్ రాసి పోస్ట్ బాక్స్లో వేసి పోస్ట్ చేయమంటావా?
సార్
ఇప్పుడు లెటర్ రాస్తారా ఎవరైనా?
మ్యూజిక్.
ఏ రేవంత్ లెటర్ అటు రాయొచ్చట.
అంటే దాన్ని చూసి అమ్మ ఏంటి అక్క బండి?
జర్నల్.
ఏమైనా సార్చి కదా అక్క బర్త్డే
ఇదేంటిది?
Fountain pen.
ఎవరిచ్చిర్రు అది?
అన్నయ్య.
ఏం చేయాలి దాంతోని? వాళ్ళే రాయాలి బర్త్డే రోజు.
అక్క డైలీ
ఏ పని చేస్తలే.
పని
ఇంక ముందు దాకా రావాలి కదా, కొంచెం టైం తీసుకుంటుంది. Thank you for watching my videos. Please subscribe and share for more videos. Good evening all of you. Thank you.